కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లి గూడెంకు చెందిన ఎంఎన్ భార్గవి బుధవారం రోజు ఎమ్మిగనూరు డీఎస్పీగా బాధ్యతలు స్వీకరించారు ఇది తనకు మొదటి పోస్టింగ్ కావడం విశేషం పోలీసు ట్రైనింగ్ కాలేజ్ నుండి శిక్షణ పూర్తి చేసుకుని నేరుగా ఎమ్మిగనూరుకు పోస్టింగ్కు వచ్చినట్లు ఆమె తెలిపారు ఈ సందర్భంగా ఎమ్మిగనూరులోని డీఎస్పీ కార్యాలయంలో బాధ్యతలు స్వీకరించిన అనంతరం భార్గవి మీడియాతో మాట్లాడుతూ ఈ సబ్ డివిజన్లోని ప్రధాన సమస్యలను గుర్తించి వాటి పరిష్కారానికి కృషి చేస్తానని ఆమె పేర్కొన్నారు ఇందులో భాగంగా ఇప్పటికే సర్కిల్ ఇన్స్పెక్టర్లు సీఐలు మరియు సబ్ ఇన్స్పెక్టర్లతో ఎస్ఐలు సంప్రదింపులు జరుపుతున్నట్లు వెల్లడించారు నియోజకవర్గంలో నెలకొన్న వివిధ సమస్యలను క్షుణ్ణంగా తెలుసుకుని వాటిని సమర్థవంతంగా నివారించడానికి తనవంతు కృషి చేస్తానని భార్గవి హామీ ఇచ్చారు ప్రజలకు ఎటువంటి సమస్యలున్నా నిర్భయంగా తన వద్దకు వచ్చి తెలియజేయాలని ఆమె స్పష్టం చేశారు ప్రజల భాగస్వామ్యంతోనే శాంతి భద్రతలను పటిష్టం చేయగలమని ప్రజల సమస్యల పరిష్కారానికి తన కార్యాలయం ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటుందని ఆమె భరోసా ఇచ్చారు ఎమ్మిగలూరు ప్రాంతంలో నేరాల నియంత్రణ ప్రజలకు భద్రత కల్పించడం తన ప్రధాన లక్ష్యమని భార్గవి తెలియజేశారు నాకు ఇది ఫస్ట్ పోస్టింగ్ మన పీటీసీ నుంచి ట్రైనింగ్ కంప్లీట్ అయ్యి రిలీవై ఇప్పుడు ఇక్కడ ఎస్డిపిఓ ఎంపీ నోరికే చార్జ్ తీసుకున్నాను ఈరోజు ఇక్కడ ఈ సబ్ డివిజన్లో ఏమేమి ప్రాబ్లమ్స్ ఉంటాయో అదే ఇప్పుడు మన సిఐఎస్ ఎస్ఐ అందరితో మాట్లాడుతున్నాము ఆ ప్రాబ్లమ్స్ ఏంటి అనేది క్షుణ్ణంగా కనుక్కుని వాటిని నివారించడానికి కృషి చేస్తాము ప్రజలు కానీ ఇక్కడ ఎవరికైనా ఏదైనా ప్రాబ్లమ్ ఉన్నా కానీ వచ్చి నాతో మాట్లాడవచ్చు ఏ విధమైన ఇన్ఫికేషన్స్ అవసరం లేదు వాళ్ళకి ఎటువంటి విధమైన సమస్య ఉన్నా గానీ వచ్చి ఫ్రీగా డిస్కస్ చేయొచ్చు దాని నివారణకి తగిన కృషి చేస్తాము ఏ సమస్యలు ఉన్నా గానీ దాన్ని పరిష్కరించడానికి ఏ మా పోలీస్ పరంగా ఏ చర్యలు అయితే తీసుకోవాలో అవన్నీ తీసుకోవడానికి ట్రై చేస్తాము నెక్స్ట్ ఇంకా ఎవరితోటైనా వేరే డిపార్ట్మెంట్ వాళ్ళతో ఏదైనా లైసెన్ అయ్యి ప్రాబ్లమ్స్ కంట్రోల్ చేయడానికి కూడా తగిన కృషి చేస్తాము సబ్ డివిజన్ గురించి ఇప్పుడే సీఏ వాళ్ళందరితో మాట్లాడుతూ కొంచెం ఇక్కడ ఉన్న రూరల్ బ్యాక్గ్రౌండ్ ఉంది కాబట్టి చాలా మంది వలసలు మైగ్రే మైగ్రేషన్ అది వెళ్తూ ఉంటారు అని అన్నారు మొత్తం ఎక్కువ కూడా అగ్రికల్చరల్ బ్యాక్గ్రౌండ్ అని చెప్పేసి చెప్తూ ఉన్నారు ఇక్కడ శాంత భద్రతల దృష్ట్యా తగిన చర్యలు తీసుకుని ప్రాపర్టీ అఫెన్సెస్ కానీ ఏమైనా బాడీ అఫెన్సెస్ కానీ అవన్నీ తగ్గించడానికి ఏమేమైతే చర్యలు తీసుకోవాలో ఆ చర్యలు అన్ని इस वीडियो को लाइक करें हमारे चैनल को सब्सक्राइब करें और बेल आइकन जरूर प्रेस करें